బీమాతోటి వారి పెట్టుబడి గ్యారంటీ ఉంటుంది. మీరు పంట నష్టపోయిన రైతులకు 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 3 నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమౌంట్ ఇవ్వలేదు. మీరు పంట నష్టం మీరు ఇయ్యలేరు, పంట బీమా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయరు. మేము ఇదంతా కూడా పెద్ద స్కామ్, వందల కోట్ల స్కామ్. రైతుల నుండి పోయిన తర్వాత, వడ్ల సేకరణ అయిన తర్వాత ఈ రైస్ 51 రూపాయల కాడికి టెండరు, దాంట్లో వారికి కనీసం 3-4 రూపాయల కమిషన్. వీటన్నిటికీ షకిల్ విషయం కానీ, వడ్ల సేకరణ కమిషన్ కానీ, బియ్యం కోసం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతిదానికి పైసాకు పైసా వస్తే కమిషన్ల రూపకంగా ఇక్కడున్న పై అధికారి, సివిల్ సప్లై సుప్రీం అధికారి ఎవరైతే ఉంటారో ఆయన అవినీతికి అంతు లేకుండా పోతా ఉంది. కనుక మీరు ఏదైతే 51 రూపాయలకు టెండర్ అని అన్నారో ఇదంతా కూడా వందల కోట్ల స్కామ్. ఇది విరమింపు చేస్తే 50 రూపాయలు రైస్ రేట్ కాబోతుందో అప్పుడు మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, రైస్ ఎక్స్పోర్ట్ బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల మీద భారం పడద్దు అనే ఒక ఆలోచనతోటి మోడీ గారు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసిన తర్వాత సుమారు 50 రూపాయలు చేరబోతున్న రైస్ ధర 43 రూపాయలకు వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వము 57 రూపాయలతోటి టెండర్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంది. ఎలక్షన్ అయిన తర్వాత ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ఏదైతే మిడ్బిల్ హాస్టళ్ళ గురించి ప్రతి నెల 20,000 టన్నుల అవసరం ఉంటుంది సన్న బియ్యము 57 రూపాయలకు టెండర్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. 43 రూపాయలు ఉన్న రైస్ 57 రూపాయలు. ఎప్పుడైతే ఈ 57 రూపాయలు ప్రభుత్వము టెండర్ ద్వారా స్వీకరించే ప్రాసెస్ స్టార్ట్ అయిందో అప్పుడు మార్కెట్లో 43 రూపాయలు స్ట్రైట్గా 3-4 రూపాయలు పెరిగి 46, 47 రూపాయలు అయింది. ఇప్పుడు మార్కెట్లో 43 రూపాయలది 57 రూపాయలు. బహిరంగంగా అవినీతి. దీంట్లో కనీసము 3 రూపాయల నుంచి 4 రూపాయలు RR tax.